Welcome to govt employee news. రాష్ట్ర విభజన తర్వాత అండగా ఉంటామన్న కేంద్ర ప్రభుత్వం మాట తప్పిందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగుల సంక్షేమానికి చేసిన కృషికి గాను ఉద్యోగుల సంఘం నేతలు చంద్రబాబును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సీఎం మాట్లాడుతూ, ఉద్యోగుల ప్రతి సమస్యను సానుకూలంగా పరిష్కరించాను. ఉద్యోగులకు అడిగిన దానికంటే ఎక్కువే ఇచ్చాను. అడిగిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చాను. ప్రతి ఉద్యోగికి సొంతింటి కల నెరవేరేలా చేశాం. అమరావతిలో ఉన్నటువంటి సచివాలయం మరెక్కడా లేదు. ప్రజలతో పాటు ఉద్యోగులకు న్యాయం చేస్తున్నాం. ఈ నాలుగేళ్లలో రాష్ట్రానికి 670 అవార్డులు వచ్చాయి. 60 ఏళ్ల శ్రమను హైదరాబాద్లోనే వదిలేసి వచ్చాం. మళ్ళీ తిరుగులేని శక్తిగా andhra pradesh ఎదగాలి. ఈ నాలుగేళ్లలో లోటు వర్షపాతం, తుఫాన్లు కొంత అవరోధంగా మారాయి. andhra pradeshకు పట్టణీకరణ తక్కువగా ఉన్నందున ఆదాయం తక్కువగా వస్తుంది. అందరికంటే ఎక్కువ పరిజ్ఞానం మనకుంది. 10.5% అభివృద్ధి సాధించిన ఏకైక రాష్ట్రం andhra pradesh అని సీఎం తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘాల నాయకులతో పాటు సచివాలయ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.